దయచేసి మీరు
కమిషనర్ పడేసి సార్ సార్ నేను ఉన్నాను, ఆహారం కూడా పెట్టినాం, లాట్రిన్ బాత్రూమ్ పెట్టినాం, నల్లాలు పెట్టినాం, అన్ని గేట్లు పెట్టినాం, అన్ని కూడా కొట్టారు సార్. కమిషనర్ అయితే మేము పట్టించుకుంటాం.
అన్యాయం ఉంటుంది.
పట్టానే
అవును సార్, పట్టా ఉండొచ్చు.
చెప్పింది కరెక్టా రాంగ్ అంటే
పట్టా వాస్తవం సార్.
డెబ్బై ఏళ్ళకి మున్సిపల్ నుంచి పోయినసారి పోయినసారి మున్సిపల్ నుంచి నేనే శేఖర్ సార్ సెక్రటరీ పంపించాను.
పట్టా ఉంటే పట్టనే కదా, ఉన్నవాడికి లేదు కదా.
సోమపోతే కనబడతారు ప్రహారీ కూడా బాత్రూమ్ పెట్టినాం, వాటర్ ట్యాంక్ పెట్టినాం, కరెంట్ పది నల్లలు పెట్టి పెద్ద గేట్ పెట్టినాం, మొత్తం కూడా కొట్టారు.
కౌన్సిల్ తీర్మానం చేసింది, గవర్నమెంట్ ఎంత చేసింది? ఖర్చు వేసింది, డబ్బులు ఏ విధంగా తీర్మానం నిధులు వెచ్చించి ఇంత డబ్బు ఖర్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టడానికి డిమాలిష్ చేసి ఏం లేకుండా ఇంత అన్యాయం ఇప్పుడు కాదు కానీ
వీళ్ళు అనుమానాలు ఆపట్లేదు.
మన మన అక్నాలజ్మెంట్ ఇచ్చేసి ఇది నిర్మాణాలు చేపిస్తాను.
చెప్పు మామ దౌర్జన్యం.
ఏంటి సమస్య చెప్పండి.
భువనగిరి పట్టణ పరిధిలోని పది అరవై నాలుగు వెయ్యి అరవై నాలుగు సర్వే నెంబర్ నందు కొంతమంది పట్టాదారులు మా పేరున ఉందని చెప్పని గతంలో కూడా అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ శ్మశాన వాటికలకు పోను మిగతాదంతా వాళ్ళు ఆల్రెడీ విక్రయించుకోవడం జరిగింది. తిరిగి ఇప్పుడు ఉన్న శ్మశాన వాటికలు తొలగించి వాటిని తిరిగి మళ్ళీ వ్యాపారం చేసుకుని ప్లాట్లు విభజించాలని ఆలో దురాలోచనతో ఈ మందడి లక్ష్మారెడ్డి అని ఇతరులు కలిసి ఈ ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా శ్మశాన వాటికలో ప్రభుత్వ నిధులు వెచ్చించి పురపాలక సంఘం తరఫున డబ్బులు పెట్టి స్నానాల గదులు, నల్లాలు, టాయిలెట్స్ అన్నీ కట్టినాక కూడా వాటన్నిటిని కూడా తొలగిస్తున్న సందర్భంలో ఇప్పుడున్న మున్సిపల్ కమిషనర్ గారు పదిసార్లు ఆయన నేను స్వయంగా ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది, లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది.
ఆబ్వియస్.
ఆయన గతంలో ఉన్నటువంటి సీఐ గారు, పోలీసులు వీళ్ళందరూ కుమ్ముక్కై లాలూచి పడి కావాలని అక్కడ ఉన్నటువంటి గోరీలను, నూతనంగా చనిపోయిన వాళ్ళను పెట్టిన గోరీలను కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఐదు వరకు ఉన్న గోరీలను కూడా మొత్తం తీసివేయడం జరిగింది. తీసి వాటిని ప్లాట్లుగా విక్రయించడానికి మార్కెట్లో పెట్టడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, అసలు ప్రభుత్వానికి చర్యలు తీసుకునే ఆలోచన ఉందా లేదా? ప్రభుత్వం ఉండి ఎందుకు కలెక్టర్ గారికి ఈరోజు మీ వచ్చి సవివరంగా చెప్పడం వల్ల దానివల్ల ప్రయోజనం ఉంటుందని కూడా మాకు ఇంకా నమ్మకం కలగట్లేదు. నేను చెప్పేది ఒకటే, సమా సమాధులను తొలగించి వ్యాపారం చేయాలని ఆలోచన రావడం చాలా బాధాకరం. మీ పట్టా భూములు ఉంటే విక్రయ సమాధులు పెట్టకుండా ప్రయత్నం చేయండి. పెట్టిన వాటిని తొలగించేదాని మీద నేరస్తులు ఎందుకు పరిగణించకూడదు? చట్టం ఎందుకు చేయకూడదు? ఎందుకు కేసులు పెట్టకూడదు? వాళ్ళందరినీ కూడా ఎందుకు అదుపులోకి తీసుకోకూడదు? ఇవి డిమాలిష్ చేయడం ఎంతవరకు ఈ హిందూ సాంప్రదాయానికి శ్మశాన వాటికలను ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఇక్కడే కాకుండా మొన్నటి వరకు తొక్కపురం చూసాము, అంతకుముందుకు హుస్నాబాద్లో చూసాము, అంతకుముందుకు ఇతర గ్రామాలు అన్ని చూస్తున్నాము. దీనికోసము ఒక పటిష్టమైనటువంటి జిల్లా వ్యాప్తంగా బహుజన శ్మశాన వాటికల సంరక్షణ సమితి పేరిట ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ చేసి ఆ వాటి ఆధ్వర్యంలో ఇవన్నిటి కూడా పటిష్టంగా శ్మశాన వాటికలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించి, మానవుడు ఎంత చేసినా కానీ చివరికి మనం పోయేది కాటికే కాబట్టి మనకు మన కనీస వసతులు లేకుండా మన బతుకున్న మానవులకు వచ్చి కనీసం అక్కడ కాలకృత్యాలు తీసుకోవడానికి కాళ్ళు కడుక్కొని కనీసం ఆ దహనమయ్యేంత వరకు నిలవడానికి నీడే ఉండాలి. అదేవిధంగా కనీస సౌకర్యాలు ఉండాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఆ తొలగించిన చోట యథావిధిగా గోరీలు నిర్మాణం చేయాలి. అక్కడనే ఉన్నటువంటి ఇంతకుముందు ప్రభుత్వ నిధులతో వెచ్చించినటువంటి టాయిలెట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి స్నానాల గదులు కూడా పునర్నిర్మాణం చేయాలి. అక్కడ ప్రభుత్వం వెంటనే ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, ఇది శ్మశాన వాటిక బోర్డుగా ఏర్పాటు చేయాలని మా యొక్క ప్రధాన డిమాండు. దీనిపైన ప్రభుత్వం స్పందించకపోతే దీన్ని అఖిల అన్ని రాజకీయ పార్టీలతో సంప్రదించి అఖిలపక్ష మీటింగ్ పెట్టి మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గోరీలు ఎప్పటి నుంచో
నలభై రెండు నుంచి నలభై రెండు నుంచి ఉంటున్నాయి భువనగిరిలో.
వందల సంవత్సరాల నుంచి
నలభై నలభై రెండు నుంచి గోరీలు ఉంటున్నాయి.
పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి.
అందరికి ఒకటే రూలు, తమ్ముడు తమ్ముడు పేకాట పేకాట అందరికి ఒకటే రూలు. మశానంలో హైదరాబాద్ చౌరస్తల గోరీలు ఎవరు తీస్తలేరు. మా గోరీలు ఎందుకు తీయాలి? మమ్మ మా భువనగిరి ముద్రాజులై మాదేనా? అందరికి ఒకటే ఉంది కదా, మాది ఎందుకు తీస్తారు గోరీలు? గోరీలు తీస్తారంటే కాకి కట్టెలు పుల్లు వేసుకొని వెయ్యి ఏళ్ళు బతుకుతుంది. నాగుంబాం చేతనూరు సంవత్సరాలు బతు మనిషి వందేళ్ళు బతకలేడు. రజాకాలు రజాకాలు అన్నట్టు ఇంకెన్నాళ్ళు రజాకాలు? ఆరుట్ల కమలాబాయ్, ఆరుట్ల రామచంద్ర, రేణుకుంట రామరెడ్డి, పిలాయిపల్లి పాపిరెడ్డి భూదానం కోసం పెళ్ళి భూదానం భూమి దానం చేసిండ్రు. అసొంటి మానీయులు పుట్టిన గడ్డ మీద, మునుగోడు గడ్డ మీద రజాకాలు పుట్టింది. ఎన్నాళ్ళు ఈ పరిపాలన? గోరీల భూమి కూడా తీస్తే మీరు ఏం చేస్తున్నారు? ఈ పరిపాలన ఏమవుతుందండి? ఇదేమిటి? ఎనభై ఐదేళ్ళు ఉంటా నేను, రజాకాలు తెలుసు నాకు. ఇప్పుడు రజాకాలు నల్గొండలో రజాకాలు పుట్టి ఎంత చేసింది? ఎంత తీరుడు రెడ్డి బిడ్డ అన్న చింతలపురి రామిరెడ్డి అన్న ఏడుగొడ్డ మొదలుపెట్టి అన్నట్టు.
నేను ఒకటే మా మా డిమాండ్ ఒకటే, అక్కడ యథావిధిగా పునర్నిర్మాణం చేయాలి, గోరీలు నిర్మాణం చేయాలి. అక్కడ ప్రభుత్వ నిధులతో ఖర్చు ఖర్చు చేసినటువంటి ఏవైతే స్నానాల గదులు ఉన్నాయో అవన్నీ నిర్మాణం చేపట్టాలి. దీనికి పది పది అరవై నాలుగు ఒక వెయ్యి అరవై నాలుగు
సర్వే నెంబర్ ఎంత అన్న? ప్లేస్ ఎంత అది?
అది ప్లేస్ సుమారు ఆరు ఆరు ఎకరాలు.
ఆరు.
అందులో పూర్తిగా అన్ని పట్టాలు ఇవ్వడం జరిగింది, అందరికీ విక్రయించడం జరిగింది. పోనీ మిగిలినంతా అక్కడ గోరీలే ఉన్నాయి. ఇప్పుడు ఉన్న గోరీలను ఫేస్ వన్ ఫస్ట్ కింద తీసుకొని ఆ గోరీలు తీసేసి అక్కడ స్కూల్కి అమ్మిరు, కాకతీయ స్కూల్ ఉంది.
అవును,
ఆ తర్వాత ఇప్పుడు దీన్ని సాఫ్ చేసి రెండోది మూడో దానికి వస్తారు ఇక థర్డ్ ఫేజ్. ఉన్న గోరీలను తీయాలి, ప్లేస్ చేయాలి, ఓపెన్ చేయాలి, అమ్మాలి. ఇదే కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి దయచేసి మా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా, మా గోరీలను తొలగించకుండా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి వాటిపైన చర్య తీసుకోవాలి, పునర్నిర్మాణ గోరీలు చేయాలి, అక్కడ ఉన్నటువంటి కనీస వసతులు మాకు కల్పించాలని మా యొక్క ప్రధాన డిమాండ్.
గోరీలు తీసేది కూడా
ఎవరు తీసినా కానీ తప్పు కదా, నేను తీసినా తప్పే, వారు తీసిన తప్పే. నువ్వు కట్టక ముందుకు కట్టడి చేయాలి, అక్కడ గోరు పెట్టక ముందుకు కట్టడి చేయాలి.
హిందూ
నువ్వు గోరు పెట్టిందని తీయడము దాన్ని నేర నేరంగా పరిగణించాలా వద్దా? మేము మా డిమాండ్ అదే, నువ్వు పెట్టకుండా ప్రయత్నం చేయాలి. పెట్టింత పెట్టినాము
పెట్టకుండా అంటే అది మీ స్థలమే కదా, గోరీల స్థలమే కదా.
గోరీల స్థలమే.
గొర్రెల స్థలమే అది.
మరి గోరీల స్థలంలో పెట్టవద్దు అంటానికి ఎట్లా?
నాకు పట్ట ఉంది అంటున్నావు కదా, నీ పట్ట ఉన్న కాడికి అమ్ముకురాలి ఆల్రెడీ. మిగిలిందంతా గోరీలే ఉన్నాయి. ఉన్న గోరీలు తీసి మళ్ళీ పట్ట నాకు చూపిస్తే ఎట్లా?
ఓకే.